సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని రామవరం మల్లంపల్లి గ్రామంలోని రైతు వేదికల్లో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటలు వేసి అధిక ఆదాయం వచ్చే వాటి వైపు రైతులు మొగ్గు చూపాలని, పాడి పశువులపై పెంపకంపై దృష్టి సారించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు రుణమాఫీ చేశామన్నారు. ఇప్పటికీ లక్ష రూపాయల లోపు, లక్ష యాభై వేల రూపాయల లోపు ఉన్నవారికి రుణమాఫీ జరిగిందన్నారు. వచ్చే వారం రోజుల్లో రెండు లక్షల వరకు రుణమాఫీ జరుగుతుందన్నారు. సాంకేతిక సమస్యల వల్ల రుణమాఫీ పూర్తి కాని వారు వ్యవసాయ అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
సమావేశాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఇప్పటికే దేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చేయడం జరిగింది. ఒకే మారు లక్ష రూపాయలు చేసినాం. రెండో మారు రూపాయి నుంచి లక్ష యాభై వేల రూపాయలు చేయడం జరిగింది. దాని తదుపరి ఈ మళ్ళీ రెండు లక్షల రూపాయలు కూడా ఈ వారం పది రోజుల్లో రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదనో, ఇతరత్ర ఏదైనా కారణంతో, రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా సాంకేతికమైనటువంటి కారణంతో మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదును మీ లేఖ ఇవ్వాల్సిందే సందర్భంగా కోరుతా ఉన్నాం.